హాయ్ ఫ్రెండ్స్, ఓం నమః శివాయ. ఈరోజు యనమలకుదురు శివాలయంకి, రామలింగేశ్వర స్వామి శివాలయంకి వెళ్ళామండి. చూడండి, లైవ్ దర్శనం ఒక్కసారి చూడండి. మార్నింగ్ దర్శించుకున్నామండి. ఒక్కసారి చిన్నగా వీడియో తీసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. స్వామివారిని దర్శించుకోండి. చాలా చాలా మంచి జరుగుతుందండి. రేపు shivratri కారణంగా ఈరోజు ఒకసారి వెళ్ళి చూద్దాం, అసలు ఏంటి ఎలా జరుగుతున్నాయి ప్రభలు, ఇవంతా ఎలా జరుగుతున్నాయని వెళ్ళానండి. చాలా బాగా అంగరంగ వైభవంగా ప్రభలు ముస్తాబు అవుతున్నాయి. ఇప్పుడే నేను పై పైకి వెళ్ళి దేవుని దర్శించుకొని కిందకు వస్తున్నానండి. ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్తో పోలిస్తే అండి ఇప్పుడు చాలా డెవలప్ అయిందండి. ఒకసారి చూసేయండి. ఇది అంతా రోడ్లు కానీ చుట్టుపక్కల వాల్స్, సేఫ్టీ వాల్స్ చాలా బాగున్నాయండి. ఒకసారి చూసేయండి. సిటీ వ్యూ చూడండి, పైనుంచి బాగుందండి. ఒక్కసారి చూడండి సిటీ వ్యూ ఎలా ఉందో చూడండి. చాలా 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 బాగుందండి. రేపు కంపల్సరీగా రండి ఫ్యామిలీ మెంబర్స్తో ఒక వన్ ఆర్ టూ అవర్స్. ఈ వర్క్ లైఫ్ ఎప్పుడు ఉంటుంది, కంపల్సరీగా ఇలా ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు చూస్తే అండి మనకు కూడా మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ప్లస్ మొత్తం రిఫ్రెష్ అవుతుందండి. స్ట్రెస్ నుంచి ఈ వర్క్ బిజీలో చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటాం. అలాంటివన్నీ ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు ఒకసారి వస్తే చాలా బాగుంటుందండి. మనకి కూడా స్ట్రెస్ ఫ్రీ అవుతుంది, రిలీఫ్గా ఉంటుంది. చూసేయండి, ఇక చాలా డెవలప్ జరుగుతుందండి. ఇంకా పైన ఇంకా రూమ్స్ అలా చాలా పెద్ద బిల్డింగ్లే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. చాలా బాగుంది. ఇక నేను మార్నింగ్ లైవ్ కూడా చేశానండి. ప్రభలు ప్లస్ దేవుడి దర్శనం మొత్తం టోటల్గా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్స్ ఇంకా చాలా ముందు ముందు చాలా ఇస్తానండి కంపల్సరీగా. సబ్స్క్రైబ్ చేయండి, ఒకసారి లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మన అంతా ఎలా ఉంది వీడియో టేక్ ఓవర్ ప్లస్ మన వాయిస్ ఓవర్ ఎలా ఉందో ఒకసారి మీరు కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి మనకి కూడా తెలుస్తుంది. మీ కామెంట్స్ ద్వారా ఏంటంటే మనం ఏం చేంజ్ చేసుకోవాలి ఏంటి అన్నది కూడా తెలుస్తుంది. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కిందకు వచ్చేసాం ఫ్రెండ్స్. ప్రభల దగ్గరికి ప్రభలు చూపిద్దాం, ఒకసారి చూద్దామండి. ప్రభలు కూడా చాలా పోలీస్ వారి బందోబస్తు చాలా ఉందండి. ఏర్పాట్లు కూడా చాలా మంచిగా చేస్తున్నారు. పైన మెడికల్ క్యాంపు అన్నీ ఉన్నాయండి, భక్తులకు ఇబ్బంది లేకుండా. ఇదిగోండి ప్రభల కాడికి వచ్చేసాం. చూడండి ప్రభలు ఎంత బాగున్నాయో చూడండి. పెద్ద ఎదురు బొంగులు అండి అవి. వన్ ఒక్కొక్కటి వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ ఫీట్స్ పైనే ఉందండి ఒక్క ఎదురు బొంగు వచ్చేసి. చాలా చాలా బాగా డెకరేట్ చేస్తున్నారండి. ఇప్పుడే వర్క్ జరుగుతుంది. అంతా తాళ్ళతో కట్టేసి మొత్తం నీట్గా చేస్తున్నారు. డెకరేట్ చేస్తారండి. ఇవన్నీ డెకరేషన్ ఐటమ్స్తో డెకరేట్ చేసి లైటింగ్ పెడతారు. ఇంకా చాలా వర్క్ ఉంటుంది. ఇదిగో చూడండి, ఎన్టీఆర్ గారి పోస్టర్ అండి. మండపం ఫ్రెండ్స్ సర్కిల్ అంటండి, యనమలకుదురు. చూడండి ప్రభ ఇప్పుడే వర్క్ జరుగుతుంది. ఇంకా ఇంకా రేపటికి మొత్తం రెడీ అవుతాయండి. రేపు మధ్యాహ్నానికి ఈ ప్రభల్ని పొద్దున్నే దేవుడు దర్శించుకొని రేపు మధ్యాహ్నానికి వీటన్నిటిని పైకి లేపుతారండి ప్రభలు. చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవి. డెకరేషన్ అవుతాయి, లైటింగు అంతా, డీజే సెట్టింగు ప్రతిదీ ఉంటుంది. లేపిన తర్వాత అండి కొండ చుట్టూ ఒక ప్రదక్షిణ చేస్తాయండి ఇవన్నీ ప్రభలు. బాగుంటుందండి చూడండి ప్రభల్ని. అసలు ఒక్కటి కాదండి, ఒక్క ప్రభ కాదు, మొత్తం నేను చూసినవి అయితే థర్టీ థర్టీ ఫైవ్ ఫార్టీ వరకు అలా ఉన్నాయి. ఈ ప్రభ నెంబర్ థర్టీ వన్ అంటండి, అంటే ఇంకా థర్టీ ఉన్నాయి మేబీ. ఇది చూడండి డెకరేషన్ చేశారు, అంతా బాగుంది చూడండి. ఇంకా లైటింగ్ ఇదంతా ఉంటుందండి, డీజే సెట్టింగు. అసలు రేపు మార్నింగ్ నుంచి అసలు అక్కడ కోలాహలంగా ఉంటుంది, అంగరంగ వైభవంగా జరుగుతుందండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి ఫ్యామిలీతో కంపల్సరీగా విజిట్ చేయండి. విజయవాడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా రావచ్చండి, బాగుంటుంది. ఎంత ఏంటంటే మనకి సంవత్సరంలో ఇలాంటివి అప్పుడప్పుడు జరుగుతుంటాయండి. ఇది విజయవాడలోనే అతిపెద్ద మహోత్సవం, ప్లస్ తిరునాళ్ళ టైప్ ఉంటుందండి. చాలా భక్తులు చాలా అధిక సంఖ్యలో వస్తారండి రేపు కూడా. అప్పుడే చూడాలండి, మనం ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్తే ఏముంటుంది, ఏమి ఉండదు. భక్తులు ఎక్కువగా వచ్చినప్పుడే మనకి అదంతా మంచిగా చూడడానికి కానీ బాగుంటుందండి. మనం ఒక్కళ్ళం వచ్చేసి చూసేసి వెళ్ళిపోతే ఏముంటుందండి. ప్రతిసారి ఇలాంటివి ఎప్పుడు జరగవు కదా, ఇయర్లీ వన్సే జరుగుతుంటాయి. ఈ shivratri రోజు మాత్రం ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం అండి ఇక్కడ. ఇది ప్రభ నెంబర్ సెవెన్ అండి. చూడండి ఇదంతా రంగులు వేసుకొని కింద చూడండి, ఇవన్నీ చక్రాలు, ఇదంతా రాతి చక్రాలు అండి. అవి వుడ్ కూడా కాదు, రాతి చక్రాలు. ప్రభ చూడండి, ప్రభ నెంబర్ సెవెన్. ఇది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రభని ఇలా చేస్తూ ఉంటారండి. రేపు చేసిన తర్వాత అంతా బాగుంటుందండి. రేపు ప్రభలను లేపిన తర్వాత ఈవినింగ్ టైము కొద్దిగా చీకటి పడిన టైంలో ఆ లైటింగ్ కానీ అదంతా చాలా బాగుంటుందండి. కానీ దగ్గర నుంచి దగ్గరగా వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అవేంటంటే తాళ్ళన్నీ కట్టేసి ఉంటాయి, చాలా జాగ్రత్తగా కదులుతూ ఉంటుందండి ప్రభ. దగ్గరలో బాగా భక్తులు రద్దీ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది చూడండి, డెకరేషన్ చేశారు. అంతా డెకరేషన్ మొత్తం డెకరేషన్ ఐటమ్స్ మొత్తం చుట్టేసి లైటింగ్ పెట్టేస్తున్నారండి. ఇది ఎన్టీఆర్ గారి గుర్తుగా ఎన్టీఆర్ ప్రభ అండి. చూడండి ఎంత బాగుందో ఇది. ప్రభలు అన్నీ చాలా ఉన్నాయి. ఇదిగో చూడండి, ఎవడిష్టం వాడిదనుకోండి.